Super star Mahesh Babu గారి 50వ పుట్టినరోజు సందర్భంగా ఆగస్టు 9 కంటే ముందు ఆగస్టు 8 ఈరోజు ఖమ్మం జిల్లాలో సూపర్ స్టార్ మహేష్ అండ్ కృష్ణ గారి ఫ్యాన్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు రక్తదాన శిబిరం ఆర్గనైజ్ చేయడం చాలా సంతోషంగా ఉంది. దీనికి సంబంధించి జిల్లా అధ్యక్షులు దేవక్తని కిషోర్ గారు అండ్ అలాగే అధ్యక్షులు తోట రంగారావు గారు అండ్ ఈరోజు అతిథిగా విచ్చేసిన పెద్దలు ఏసీపీ గణేష్ గారికి అండ్ ఇక్కడికి విచ్చేసిన మండల అధ్యక్షులు ప్రతి ఒక్కరు అండ్ మహేష్ బాబు గారి ఫ్యాన్స్ అందరికీ కూడా నిజంగా పేరు పేరున కృతజ్ఞతలు. మహేష్ బాబు గారు ఇలాంటి బర్త్డేలు ఇంకా ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి రక్తదానానికి విచ్చేసిన రక్తదాతలు అందరికీ కూడా మరొకసారి పేరు పేరున కృతజ్ఞతలు. ఈ సందర్భంగా మహేష్ బాబు గారికి I wish you very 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 happy birthday. Thank you.
Super star Mahesh Babu 50వ జన్మదినం సందర్భంగా ఆగస్టు 9 అసలు బర్త్డే రేపు, కానీ రేపు చాలా ప్రోగ్రాం ఉన్నాయి. కావున ఆగస్టు 8న ఒకరోజు ముందే ఈరోజు ఖమ్మంలో సూపర్ స్టార్ కృష్ణ మహేష్ సేన జిల్లా కమిటీ నగర కమిటీ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశాము. ఈ కార్యక్రమానికి గౌరవనీయులు గణేష్ గారు, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు కిషోర్ బాబు అన్న, అదేవిధంగా మన గౌరవనీయులు కూరపాటి ప్రదీప్ గారు అందరూ విచ్చేశారు. అదేవిధంగా మన సీనియర్ ఫ్యాన్స్కి, మన సూపర్ స్టార్ మహేష్ బాబు అందరూ కూడా ప్రతి జిల్లా నుండి మన నలుమూల నుండి వచ్చిన అభిమానులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మహేష్ బాబుకి మన ఖమ్మం జిల్లా కృష్ణ మహేష్ తరపున 50వ జన్మదిన శుభాకాంక్షలు. మీ తోట రంగారావు, ఖమ్మం జిల్లా గౌరవ అధ్యక్షులు.
సూపర్ స్టార్ మహేష్ బాబు గారి జన్మదినం రోజు ముందుగా ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ఆయనలాగే ఆయుష్ దానం చేస్తూ, ఆయన గుండె ఆపరేషన్లు చేస్తూ ఆయుష్ దానం చేస్తున్నారు. వీళ్ళు రక్తం దానం చేస్తూ, రక్తదానం చేస్తూ ఆయుష్ దానం చేస్తున్నారు.
మన జిల్లా అధ్యక్షులు
ఆయన అడుగుజాడల్లో నడుస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఆయనకి సూపర్ స్టార్ మహేష్ బాబు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ వీళ్ళందరికీ కూడా నా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
Super star dashing and daring hero super star Krishna గారి తనయుడైన శ్రీ శ్రీ మహేష్ బాబు గారు 50వ పుట్టినరోజు సందర్భంగా మా ఖమ్మం జిల్లా నుంచి ప్రెసిడెంట్ శ్రీ తోట రంగారావు గారి ఆధ్వర్యంలో పెద్దల సమక్షంలో ఇక్కడ కృష్ణ మహేష్ బాబు వాళ్ళ సీనియర్ అభిమానులందరూ రక్తదానం ఇవ్వడానికి సిద్ధంగా వచ్చినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది.
గౌరవనీయులు మన హీరో కృష్ణ గారి వీరాభిమాని, మేమే అంటే మాకన్నా ఇంకా ఎక్కువ అభిమాని మన గౌరవనీయులు గణేష్ గారికి మా కృష్ణ మహేష్ తరపున చిన్న సన్మానం.
ఈ సందర్భంగా నేను కూడా టీఎన్జిఓస్ కాలనీలో రేపు ఆడపడుచులకి రాఖీ పండుగ సందర్భంగా చీరలు పంపిణీ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాను. నా పేరు Utukuri Venkateswararao, education department senior assistant, PV Krishna. గత 45 సంవత్సరాల నుంచి నేను కృష్ణాభిమాని. ఇప్పుడు డ్యూటీలో ఉండి కూడా అభిమానంతో వచ్చారండి. అందరికీ ధన్యవాదాలు.
ఖమ్మం జిల్లా కృష్ణ మహేష్ సేన ఆధ్వర్యంలో సూపర్ స్టార్ మహేష్ బాబు గారి జన్మదిన వేడుకలు తోట రంగారావు గారు గౌరవ అధ్యక్షులు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహిస్తున్నాము. మాకు ఆదిశేషరావు గారు ఈ బాధ్యతలు ఒప్పజెప్పిన కాడ నుంచి మా నగర కమిటీ, జిల్లా కమిటీ ప్రతి కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం మా అభిమానులు అందరం ఘనంగా నిర్వహించుకుంటున్నాము. మా అభిమాన సంఘాన్ని బలోపేతం చేస్తూ మహేష్ బాబు గారి జన్మదిన వేడుకలను ప్రతి సంవత్సరం ఘనంగా నిర్వహిస్తున్నాము. అలాగనే ఈ 50వ జన్మదినం సందర్భంగా ఖమ్మంలో ఒకరోజు ముందుగానే మా ఇంట్లో పండగలాగా మా అభిమానులందరూ ఘనంగా నిర్వహిస్తున్నారు. అదేవిధంగా ఈరోజు రక్తదాన శిబిరం ఏర్పాటు చేశాము.
శ్రావణ్ గురించి చెప్తాను 2 నిమిషాలు.
రేపు తోట దమయంతి గారి ఆధ్వర్యంలో చీరల పంపిణీ కార్యక్రమం ఉంటుంది.
సూపర్ స్టార్ 8న ప్రారంభించిన ఈ రక్తదాన శిబిరంలో ఎంతో ప్రేమతోని ఎంతో అభిమానంతోని మన మిత్రుడు ఈరోజు రక్తదానం ఇస్తున్నారు.
రేపు మధ్యాహ్నం మా జిల్లా కమిటీ, నగర కమిటీ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ఏర్పాటు చేస్తున్నాం. కావున ఖమ్మం జిల్లా ప్రజలందరూ, మహేష్ బాబు అభిమానులందరూ పెద్ద ఎత్తున పాల్గొని ఈ అన్నదాన కార్యక్రమాన్ని సక్సెస్ చేయవలసిందిగా కోరుకుంటున్నాము.
వారికి మన కృష్ణ మహేష్ తరఫున అభినందన తెలియజేస్తాను. ఈ కార్యక్రమాన్ని గౌరవనీయులు ఎస్ గణేష్ గారు మరి నగరాధ్యక్షులు మునగాల
జై సూపర్ స్టార్.
చిన్నపిల్లల గుండెల్లో దేవుడు సూపర్ స్టార్ మహేష్ బాబు గారి 50వ బర్త్డే సందర్భంగా ఈ ఒకరోజు ముందుగానే రక్తదాన శిబిరం కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
బాల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ప్రారంభిస్తున్నాను తెలియజేయడానికి సంతోషం.
ఈ కార్యక్రమానికి ఎంతోమంది అభిమానులు ఉత్సాహంగా ముందుకొచ్చి రక్తదానాన్ని ఇవ్వడం జరిగింది.
మహేష్ బాబు 50వ పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు ఆగస్టు 8 Tirumalayapalem మండల అధ్యక్షుడు Bhargav ఈ రోజు.
వారందరికీ మా మహేష్ బాబు గారి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ wish you many more happy returns of the day super star Mahesh Babu గారు.